హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చాను. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఓపెన్స్ అనేది అటువైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి, రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సింపుల్ మెథడ్లో ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది కంపల్సరీ, మీరు ఎవరి సైజ్ అయినా కుట్టండి, ఎలాంటి సైజ్ అయినా కుట్టండి. హాఫ్ ఇంచ్ కుట్లకు వేసేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రా. 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా? బ్యాక్ డాట్ కోసం. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ షోల్డర్ దగ్గర నుంచి హైట్ ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ విధంగా హైట్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అక్కడ కూడా కుట్ల కోసం అనేది క్లాత్ పెట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ఖర్చు అనేది పెట్టుకోవాలన్నమాట. ఎక్కడైనా కూడా ఖర్చు పెట్టుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుంది. ఇప్పుడు సైడ్ వైపున మనం చివరిన ఒక డాట్ పెట్టాం కదా, అక్కడికి మన క్లాత్ అవసరం అనమాట. అక్కడ వరకు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుంటే ఈ ఇప్పుడు మనం గీసిన మార్కింగ్ మొత్తము బ్యాక్ పార్ట్కి యూజ్ అవుతుంది. దీంట్లో నెక్ ఎంత పెట్టుకోవాలనే చూడండి, బ్యాక్ నెక్ మిడిల్కి మర్చేసి వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్కింగ్ వేసేయండి. వేసేసిన తర్వాత ఇది నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనకు నడుం లూజ్ వచ్చేసి 32 ఇంచులండి. చూడండి, ఇక్కడ 32 ఇంచుల నడుం లూజ్ ఉంది. అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందనమాట, ఆది బ్లౌజ్ ఆది ప్రకారం చెప్పండి అని చెప్పేసి. ఇది ఆది ప్రకారమేనండి. చూడండి, ఇక్కడ ఇప్పుడు 32 ఇంచులు అంటే 2 ఇంచుల షోల్డర్ సరిపోతుంది. రెండింటికంటే ఎక్కువగా పెట్టామనుకోండి షోల్డర్ జారిపోతుంది. కింద వచ్చేసి 2.25, మరి నెక్ డీప్గా వేయరు కాబట్టి పైన వచ్చేసి 2 ఇంచులు, కింద వచ్చేసి 2.25 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా నెక్ రౌండ్ అనేది నీట్గా తిప్పేసుకోవాలన్నమాట. ఇది బ్లౌజ్ ప్రకారమే వస్తుంది చూడండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే కుట్ల కోసం అనమాట. ఇప్పుడు చంకదింపు సైజు ప్రకారం వేసేసుకొని ఈ విధంగా బాక్స్ షేప్ మార్కింగ్ వేసేసి ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర 1.25 ఇంచులకు రౌండ్ తిప్పేసుకోవాలన్నమాట. ఈ విధంగా 1.25 ఇంచులకు నీట్గా రౌండ్ తిప్పేసుకొని ఇక్కడ మనకు ఆమ్ రౌండ్ మ్యాచ్ అవుతుందా లేదా మరి చూసుకోవాలి కదా. ఆమ్ రౌండ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఈ ఆమ్ రౌండ్ కరెక్ట్గా ఇస్తేనే బ్లౌజులు మనకు సెట్ అవుతాయని నా ఒపీనియన్ కాదు, నా అనుభవం అనమాట. చూడండి, ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ లూజ్ ఖచ్చితంగా వచ్చేస్తుందండి. చూడండి, 8.5 ఇంచులు ఉంది నాకు ఇక్కడ, కరెక్ట్గా 8.5 ఇంచులు ఉంది. కొంచెం లాగాలి, మరీ లాగకూడదు, కొద్దిగా మనం ఫిట్గా వేస్తాం కదా బ్లౌజు అలా. ఇప్పుడు 8.5 ఇంచులకు చెస్ట్ మార్కింగ్ అయితే పెట్టేస్తానండి. ఇక్కడికి మనకు చెస్ట్ కుట్టు వస్తుందన్నమాట.
ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 34 ఇంచుల చెస్ట్ లూజు, నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచుల. చెస్ట్కి నడుముకి 2 ఇంచులు తేడా ఉంది. ఇది నేను బ్లౌజ్లోంచి తీసుకున్న మెజర్మెంట్స్, నేను సొంతంగా చెప్తున్నవి కాదు. సైజ్ ప్రకారం టేప్తో ఎలా మెజర్మెంట్ తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ చెస్ట్ దగ్గరికి మనం ఈ చెస్ట్ లైన్ మార్కింగ్ కొట్టేసాం కదా, ఇది మనకు సైడ్ కుట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఆమ్ రౌండ్ మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకుందాం. ఆమ్ రౌండ్ అనేది ఎప్పుడు బ్యాక్ సైడే చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు వచ్చిందే మనకి ఆమ్ రౌండ్. నాకు 7.5 వచ్చిందండి. నాకు సైజ్ బ్లౌజ్కి కూడా 7.5 వచ్చింది. కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చూడండి, నాకు షోల్డర్ కొంచెం ఎక్స్ట్రాగా కనిపిస్తుంది అనమాట. చూస్తేనే అర్థమవుతుంది. కరెక్ట్గా కరప్షన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఎంత నీట్గా కట్ చేస్తే అంత బాగా కుదురుతుంది. కుట్టిన బ్లౌజ్ని ఇలా నీట్గా పరిచేసి కూడా కట్ చేస్తూ చూపిస్తారు కదా, అది కూడా చాలా అనుభవం ఉండాలండి. అనుభవం ఉంటే మీరు అలా కట్ చేసుకోవచ్చు సైజ్ ప్రకారం. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళు అలా మాత్రం కట్ చేయకండి, ఇలా టేప్తోనే నేర్చుకోండి. తర్వాత మీకు బాగా టేప్తో ప్రాక్టీస్ అయ్యింది, మేము టేప్ మెజర్మెంట్స్ ఎక్కడ ఎలా తీసుకోవాలో మాకు తెలుసు అని బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత మీరు బ్లౌజు సైజ్ బ్లౌజ్, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్, అది నీట్గా దీనిపైన పర్చేసుకొని కూడా మనం కట్ చేసుకోవచ్చు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వారికి అలా బ్లౌజ్ పర్చేసి కట్ చేస్తే సెట్టింగ్ చేసుకోవడానికి రాదనమాట. బ్లౌజ్ అనేది సాగిపోయి ఉంటుంది ఇటు అటు, కాబట్టి ఖచ్చితంగా టేప్తోనే నేర్చుకోండి. ఫస్ట్ టేప్ అంటే సైజ్ ప్రకారమే టేప్ కొలతలు ఎలా తీసుకోవాలి అనేది చూడండి. ఇక్కడ నడుము దగ్గర బ్యాక్ డాట్ నుంచి క్రాస్గా కొద్దిపాటి క్లాత్ తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా తీసేసి ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. చంక కింద కుట్టుకు, సైడ్ వైపున టైట్ కుట్టుకు, డాట్ దగ్గర ఇలా టక్స్ పెట్టేసుకుంటే మీకు, నేను ఇక్కడ 2 బ్లౌజులు కట్ చేస్తున్నాను కదా, కింది బ్లౌజుకు కూడా నాకు టక్స్ వలన ఇక్కడికి స్టిచ్చింగ్ వేయాలనేది అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా ఎక్కువ బ్లౌజులు 2 లేదా 4, 5, 6 కట్ చేసేటప్పుడు ఇంకా క్లాత్ని డిస్టర్బ్ చేయను అనమాట. అలాగే ఫ్రంట్ తీసేస్తాను. బ్యాక్ తీసిన తర్వాత మనం ఎలాగో క్రాస్ కటింగే కాబట్టి ఫ్రంట్ తీసేస్తాను. నేను ఈ మధ్యకాలంలో ఎవరికైనా మీటర్ లైనింగ్ తీసుకుంటున్నాను కాబట్టి క్లాత్ అనేది మంచిగా సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ అనమాట. ఓపెన్స్ అనేది సైడ్ వైపున ఉండాలి, ఓపెన్స్ వైపున ఉండాలి. అంటే చంక భాగం అనేది ఓపెన్స్ వైపున ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. నెక్ అనేది ఇప్పుడు నా సైడ్ ఉంది కదా, అలా ఈ విధంగా వేస్తే క్రాస్ అనేది మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. క్లాత్ కూడా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా నెక్ దగ్గర పైకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. నెక్ మనకు ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా, కాబట్టి పైకి మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్తో పని లేదండి. 2.25 ఇంచులు మడచడాలు, 2 ఇంచులు మడచడాలు అవసరం లేదు. మనం సైజులోంచి ఫ్రంట్ హైట్ తీసుకుంటాం. ఇక్కడ చంక దగ్గర చూడండి, ఈ రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచ్ లోతు అనేది కంపల్సరీ. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, ఫ్రంట్ నెక్. మెయిన్గా ఫ్రంట్లో తీసుకోవాల్సినవి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ హైట్, ఇవి కంపల్సరీగా తీసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు నేను ఫ్రంట్ హైట్ చెక్ చేసుకుంటున్నాను. మీకు సైజు బ్లౌజ్ లేదు, మెజర్మెంట్స్ ప్రకారం స్టిచ్ చేస్తున్నాం అన్నప్పుడు మాత్రము బ్యాక్ పార్ట్ని 2.25 ఇంచులు మర్చేసి స్టిచ్ చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతూ ఓకే, లేదంటే నెక్స్ట్ టైం కుట్టినప్పుడు మార్చుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమంది క్రాస్ బెల్ట్ అనేది పెద్దగా వేస్తారు, కొంతమంది చిన్నగా వేస్తారు. చెస్ట్ని బట్టి క్రాస్ బెల్ట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ హైట్ దగ్గర మార్కింగ్ వేసేసాం కదా, ఇక్కడ సైడ్ కుట్ల వైపున ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి, అక్కడ ఖర్చులతో సహా కలిపి క్లాత్ తీసుకోవాలండి. మనం ఫ్రంట్ హైట్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ కొట్టేస్తే కుదరదు అనమాట. ఈ విధంగా సైడ్ వైపు నాకు కొంచెం కిందికి వచ్చింది కదా, మార్కింగ్ వేసేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకొని రౌండ్ తిరిగే వరకు ఎంత వచ్చిందో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. నాకు 6 ఇంచెస్కి కొంచెం తక్కువగా ఉందన్నమాట. నేను ఇంకా ఈ 6 ఇంచెస్లో మార్కింగ్ పెట్టేశాను, కానీ ఒక్కసారి సైజు ప్రకారం చెక్ చేసుకుంటే నాకు కొంచెం ఎక్స్ట్రాగా వచ్చింది. కొద్దిగా కొంచెం ఇంకొంచెం పైకి మార్కింగ్ వేసేసుకుంటే నాకు కుట్టేసరికి కరెక్ట్ సైజుకి ఎంత నెక్ ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ వేసేసి ఈ విధంగా క్రాస్ బెల్ట్ షేప్ అయితే నీట్గా ఇచ్చుకోవాలి. ఇక్కడ షేప్ ఇచ్చే దగ్గర మిస్టేక్ అసలు చేయకండి. ఇప్పుడు నేను ఎలా ఇచ్చానో అలా ఇవ్వండి. డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక డాటు, డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఇది మెయిన్ డాట్. మనకి ఎలా ఉండాలి మెయిన్ డాట్, షోల్డర్కి ఎదురుగా రావాలి చూడండి, వచ్చింది కదా. ఇప్పుడు hooks side middle arm round side అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే అది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్ వైపు చూడండి, కొద్దిపాటి క్లాత్ అయితే పెంచుకుంటున్నాను ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉండేందుకు. ఇప్పుడు ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేసుకోవాలి మొత్తం. చూడండి, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా సైజు ప్రకారం వస్తుంది, మెజర్మెంట్లు కరెక్ట్గా ఉంటాయి, మనకు సైజు ఎలా ఇచ్చారో అలా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టేసి కట్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా బ్లౌజ్ మిషన్ మీద పెట్టి కుట్టేటప్పుడు మళ్ళీ సీజర్తో ఎక్కడక్కడ కట్ చేసుకోవాల్సి వస్తుంది ఎక్స్ట్రాగా వచ్చినవని. కాబట్టి ఫస్ట్ ఇలా బ్లౌజ్లో ఉన్న కొలతల్ని టేప్లోకి ఎలా మార్చుకోవాలి, టేప్తో ఎలా తీసుకోవాలనేది చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఎక్కడికక్కడ టక్స్ పెట్టేస్తున్నాను కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు అనేది మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఒక సైడ్ ఎంత పడుతుంది, సైడ్ కుట్ల వైపు ఎంత పడుతుందని చెక్ చేసుకొని దానికి ఖర్చు కలుపుకొని తీసేసుకోండి. కానీ నేను ఇక్కడ డైరెక్ట్గా అయితే క్రాస్ బెల్ట్లు అయితే తీసేస్తానండి, ఎందుకంటే నాకు ఇంకా అలవాటు అనమాట. కట్ చేసి కట్ చేసి అలవాటు, ఇంకా నేనేం కొలతలేమి పెట్టను క్రాస్ బెల్ట్లకి.
ఇప్పుడైతే నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఒక లైనింగ్ కరెక్ట్గా ఉంది, ఒక లైనింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంది, జాయింట్లు పడేటట్టు ఉంది. ఇంకా చూద్దాం, కటింగ్ అయితే చేసేద్దామని చెప్పేసి ఇలా 4 ఫోల్డింగ్స్గా వేసేసి కింద నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ వేసేస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి ఏంటంటే అన్లోడింగ్ అనమాట, హెమ్మింగ్ కాదు. రెండు బ్లౌజెస్ వచ్చేసి ఒకటి పైపింగ్ వేయాలి, ఇంకొకటి బార్డర్ ఉంది, మామూలుగా అన్లోడింగ్ చేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కుట్ల కోసం హాఫ్ ఇంచు పెట్టిన దాన్ని వదిలేసుకొని హ్యాండ్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, హైట్ వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్కింగ్ చేయాలి. చంకదింపు దగ్గర కూడా కుట్లతో సహా కలిపి మార్కింగ్ వేసేసుకుంటే ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అనమాట. ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. చూడండి ఇక్కడ ఇప్పుడు హైట్ దగ్గరకు ఒక లైన్ వేస్తున్నాను కదా, చంకదింపు అనేది ఫుల్ హ్యాండ్ కాబట్టి దగ్గర దగ్గర 3.5 ఇంచులు ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా మనం ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు వదిలేసుకొని అక్కడి నుంచి క్రాస్గా హ్యాండ్ కర్వ్ షేప్ ఇవ్వాలి. మనకు హ్యాండ్ టైట్ కుట్టు ఎన్ని ఇంచులకు ఉంది, 7.5 ఇంచులకు ఉంది. మనకు 7.5 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా చూడండి ఒక 1 ఇంచ్ అలా జాయింట్ పడుతుంది, వేసేయాలి. అది కుట్లలోకి వెళ్తుంది కానీ ఖచ్చితంగా వేయాల్సిందే. చూడండి ఇప్పుడు హ్యాండ్ కర్వ్ ఇప్పుడు నేను ఇచ్చాను కదా, ఆ విధంగా ఇచ్చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం. ఇప్పుడు చూడండి ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను నేను. మనం 2 బ్లౌజ్ పీసులు కట్ చేసాం కదా, చూడండి ఒక సైడ్ జాయింట్ ఉంటుంది, అది ఓపెన్ చేసేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని హ్యాండ్ కర్వ్ అనేది తీయాలన్నమాట. ఇప్పుడు చూడండి షోల్డర్ దగ్గర కూడా టక్స్ ఇచ్చేస్తున్నాను. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ అంత వదిలేసుకొని సన్నగా స్టార్టింగ్లో సన్నగా మిడిల్లో వచ్చేసి 3/4 ఇంచు లోతు ఉండేటట్టుగా ఈ విధంగా కట్ చేసుకొని టక్స్ పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ అనేది సరిపోతుంది అనమాట. అంటే లోతు అనేది సరిపోతుంది హ్యాండ్కి, ఎక్కడ ముడతలు లేకుండా. చూడండి అయిపోయింది, మనకు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి నాకు గ్రీన్ కలర్ దానికి లోపల వైపున కొంచెం కటింగ్లో క్లాత్ వెళ్ళిపోయింది అనమాట. ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను సెట్ చేసుకుంటాను అది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు అనమాట. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. ఇక్కడైతే నేను డైరెక్ట్గా క్రాస్ బెల్ట్లు కట్ చేస్తున్నాను చూడండి. నా క్రాస్ బెల్ట్లకు వచ్చేసి జాయింట్ పడుతుందన్నమాట. ఒకదానికి పడుతుంది, ఒకదానికి అవసరం లేదు. ఇంకా నేను లైనింగ్ కట్ చేసేవైతే తీయలేదండి, ఎందుకంటే సారీ మెయిన్ పీస్ కట్ చేసే తీయలేదు, వీడియో లెందీగా అవుతుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి.